హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్.
తెలంగాణలో aasara pensions మే నెలవి వీరికి రేపే విడుదల చేస్తున్నారండి. ఎవరికి అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రేపటి నుంచి పంపిణీ అయితే స్టార్ట్ చేస్తున్నారండి. ఇంకా డీబీటీ సిస్టమ్ ద్వారా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం దాదాపుగా సోమవారం నుంచే స్టార్ట్ చేస్తారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. ఆ విషయాన్ని ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా. కానీ మనకి రీసెంట్గా తెలిసిన విషయం ఏంటంటే ఈ సోమవారం లోపలే ఇంకా తొందరగానే రిలీజ్ అవుతాయని తెలుస్తుంది. కాకపోతే దీని మీద ఇంకా ఫుల్ క్లారిటీ అయితే రాలేదండి. ప్రస్తుతానికి రేపటి నుంచి అయితే మాత్రం ఈ aasara pensions ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇక రేపటి నుంచే పంపిణీ స్టార్ట్ చేస్తున్నారండి. ఇంకొక విషయం ఏంటంటే నిన్నటి నుంచి నాకు మెసేజ్లు చేస్తున్నారు, ఆరు వేల రూపాయలు పెన్షన్స్ అయితే పడ్డాయండి ఓల్డ్ సిటీలో అని చెప్పేసి అని అంటున్నారు. ఆరు వేల పదహారు పడలేదండి ఎవరికి కూడా. అవి రైతు భరోసా డబ్బులు అయి ఉండొచ్చు, కానీ కన్ఫ్యూజ్ అయిపోయి నాకు మెసేజ్ అయితే చేస్తున్నారు. ఆరు వేల రూపాయలు ఓల్డ్ సిటీలో పెన్షన్ డబ్బులు పడ్డాయంట మేడం అని చెప్పేసి అని అంటున్నారు. అవైతే పెన్షన్ డబ్బులు అయితే కాదండి, నిన్న క్లారిటీగా వీడియో అయితే చేశాను కదా. రీసెంట్గా రైతు భరోసా డబ్బులు అయితే రిలీజ్ చేశారు కదండి ఆరు వేల రూపాయలు, బహుశా ఆ డబ్బులు అయ్యి ఉండొచ్చు. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు అకౌంట్లో ఆ డబ్బులు పడ్డప్పుడు చూసుకొని ఆరు వేల రూపాయలు పెన్షన్ డబ్బులు రిలీజ్ చేశారేమో అని చెప్పేసి అని రాంగ్ మెసేజ్ అయితే పెడుతున్నారండి నాకు. అసలు పెన్షన్స్ అనేవి ఇంకా ఎక్కడ కూడా డీబీటీ సిస్టమ్ ద్వారా ఎవరికీ రిలీజ్ అవ్వలేదండి. హైదరాబాదే కాదు ఇంకా ఎక్కడ కూడా రిలీజ్ చేయలేదు. కానీ రిలీజ్ అయినాయి మాకు అకౌంట్లో పడుతున్నాయి అని చెప్పేసి అని అంటున్నారు చాలామంది. లేదండి, అదైతే రాంగ్ మెసేజ్. ఇంకా ఎక్కడ కూడా రిలీజ్ చేయలేదు. హైదరాబాద్ సైడే కాదు ఇంకా ఎక్కడ కూడా ఈ పెన్షన్స్ డీబీటీ సిస్టమ్ ద్వారా రిలీజ్ అయితే అవ్వలేదండి. ప్రస్తుతానికి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం రేపటి నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. ఇంకా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం సోమవారం నుంచి రిలీజ్ అవుతాయని తెలిసింది. ఈ లోపల ఏదైనా సరే కొత్త అప్డేట్ వస్తే మీకు తప్పకుండా నేను తెలియజేస్తాను నెక్స్ట్ వీడియో ద్వారా. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఈ విషయం మీద క్లారిటీ అయితే వస్తుంది వాళ్ళందరికీ కూడా. దయచేసి వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.